వినండి, ఒకసారి ఒక ప్రాంతంలో ఒక ఇనప ముక్క, ఒక బంగారపు ముక్క, కాళ్ళ పైకి ఎత్తండి, ఒక ఇనప ముక్క ఒక బంగారపు ముక్క ఇద్దరు ఇలా మాట్లాడుకుంటున్నారు. ఏమనంటే, బంగారం అడుగుతుంది ఇనప ముక్కతో, నాకు ఒక సందేహం ఉంది, నిన్ను సుత్తెతోనే కొడతారు, నన్ను సుత్తెతోనే కొడతారు, ఇద్దరినీ సుత్తెతోనే కొడతారు, కానీ నేను మాత్రము నిశ్శబ్దంగా ఎంత కొట్టినా అరవను, శబ్దం చేయను, నువ్వెందుకని పెద్ద పెద్దగా శబ్దాలు చేస్తూ ఉంటావు, అరుస్తూ ఉంటావు అని అడిగింది. ఏది? బంగారము దేన్ని అడిగింది? ఇనప ముక్కతో అడిగింది. అప్పుడు ఇనప ముక్క, నువ్వు అన్నది నిజమే, నిన్ను కొడుతుంటే నువ్వు నిశ్శబ్దంగానే ఉంటావు, అరుపులేమి వినిపించవు, శబ్దాలేమి రావు. ఎందుకంటే బంగారం తయారు చేసేవాళ్ళు సుత్తెలతోనే కొడతారు, ఇనుము తయారు చేసేవాళ్ళు సుత్తెలతోనే కొడతారు. దాన్ని కట్ చేయాలన్నా, దాన్ని ఒక ఆకారానికి తేవాలన్నా, ఒక గొడ్డలి ఒక కత్తి చేయాలన్నా. నువ్వు చెప్పింది నిజమే, నిన్ను కొడుతున్నప్పుడు నువ్వు అరవవు, నన్ను కొడుతున్నప్పుడు నేను శబ్దం చేస్తాను, అరుస్తాను. ఎందుకో తెలుసా? నిన్ను కొడుతున్న సుత్తె నీకు సంబంధించిన వాడు కాదు, నన్ను కొడుతున్న సుత్తె ఎవరో తెలుసా? నావాడే. ఎవరు? అది కూడా ఇనుము ముక్కే. ఆ సుత్తె ఎవరో కాదు, నావాడే. ఎందుకు నేను శబ్దం చేస్తానో తెలుసా? ఎందుకు నేను అరుస్తానో తెలుసా? తెలియని వాడు, పరాయి వాడు, మనకంటే గిట్టని వాడు ఎవడో ఏదో చేస్తే, ఏదో అంటే తట్టుకునేవాడిని మన అనుకునేవాడు కొడుతుంటే అరవక ఏం చేయమంటావు అని జవాబిచ్చిందట. మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నా నేను. మన అనుకునేవారే, మనతో ఉన్నవారే, మనల్ని ప్రేమిస్తున్న వారే ఒక పక్క ద్వేషిస్తుంటే బాధ లేకుండా ఎలా ఉంటుంది? నా అనుకున్నవాడే మీదబడి కొడుతూ ఉంటే, ఆ రోజు యోసేపు పది మంది అన్నలు కొడుతుంటే యోసేపు ఏడవకుండా, శబ్దం చేయకుండా, కేకలు వేయకుండా ఎలా ఉంటాడు? ప్రియులారా, ఈరోజు ఇదేగా జరుగుతుంది. మన అనుకునే వాళ్ళే కదా మనల్ని మాట్లాడుతుంది, నా అనుకున్న వాళ్ళే కదా మనల్ని తిడుతుంది, కొడుతుంది, ఆఖరికి దూరం పెడుతుంది. పరాయి వాడెవడో, ముక్కు ముఖం తెలియని వాడు ఏదో ఒక మాట అన్నా మనకు బాధ లేదు. కానీ అన్నీ తెలిసిన వాళ్ళు ఒక మాట అనవసరంగా మాట్లాడితే ఎంత బాధో తెలుసా మీకు? నువ్వంటే ఏమిటో అక్కకు తెలుసు, నువ్వంటే ఏమిటో ఆ వదినకు తెలుసు, నువ్వంటే ఏమిటో అన్నకు తెలుసు, నువ్వంటే ఏమిటో ఆ స్నేహితుడికి తెలుసు. అలాంటి వాడే ఒక మాట జారితే ఎంత బాధ.
అంత బాధ. ఎనం మొక్క అంటుంది, ఆ సుత్తెకు నీకు సంబంధము లేదు, బంధము లేదు, ఆ సుత్తెకు నాకు మాత్రం బంధం ఉంది. నా వాడే ఆ సుత్తి ఎవడో కాదు, నా వాడే కొడుతుంటే అరుపులు దాకా శబ్దాలు చేయక ఏం చేయమని. వినండి, నిండుగా చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు, నిండుగా నింపాలని ఆయన ఆశపడుతున్నాడు. ఇంకొక మాట, నూట పంతొమ్మిది కీర్తన అరవై నాలుగో వచనం, కొన్ని మూలవాక్యాలు దేవుని గురించి, కొన్ని మూలవాక్యాలు. ఆ భూమి ఎక్కడి ఎలా నిండింది? నిండి అన్నది అండర్లైన్, నిండి అన్నది అండర్లైన్.